అందరికీ నమస్కారం. ఈరోజు మీతో షేర్ చేసుకునేటువంటి విషయం, ప్రతి ఒక్క మానవుడికి స్త్రీ పురుష భేదం లేకుండా అందరికి కూడా ఏదో ఒక విషయంలో పరిపూర్ణత అనేది ఉంటుంది. ఈ పని మేము చెయ్యగలం అనే నమ్మకం వాళ్ళకి ఉంటుంది, ఖచ్చితంగా చేయగలరు. ఎవరు ఏ పని చేయగలరో ఆ పనినే చెయ్యాలి. సమర్థవంతంగా చేయగలిగిన పనిని వాళ్ళు చెయ్యాలి. ఎవరేమనుకుంటారో ఏమిటో అనేటువంటి ఒక నిరుత్సాహాన్ని వదిలేసి చదువుకున్నా చదువుకోకపోయినా చదువులేని వాళ్ళకు కూడా ఏదో ఒక పని మీద వాళ్ళకు ఒక పర్ఫెక్షన్ అంటే ఒక కరెక్ట్గా చేయగలిగే విధానం అనేది ఉంటుంది. చదువుకొని వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఇవన్నీ సంబంధం లేదు. మనం ఏ పని సమర్థవంతంగా చేయగలమో ఆ పనిని చెయ్యటానికి ముందుకు రావాలి. దాని ద్వారా మనం డబ్బులు సంపాదించవచ్చు. అంతేకాని మనం చెయ్యలేని పని గురించి ఆరాటపడితే అది ఎప్పటికీ ఫెయిల్యూరే చూస్తుంది. ప్రతి మానవుడికి ఒక చెడు గుణం ఉంటుంది. మనకు వచ్చిన పని చేయడం మానేసి ఎదుటివాడు ఏం చేశాడు, వాడు ఏం చేసి పైకి వచ్చాడు, వాడు ఏం చేసి డబ్బులు సంపాదించాడు, వాడు ఏం చేసి ఇల్లు కట్టాడు అనేవి ఆలోచించి వాడు చేసిందే మనం చెయ్యాలి అని ఆలోచిస్తాం. అక్కడ మనకు ఫెయిల్యూర్ అనేది వస్తుంది. వాడుకున్న సమర్థత మనకు ఉండకపోవచ్చు, వాడికి కలిసి వచ్చింది మనకు కలిసి రాకపోవచ్చు, వాడుకున్న తెలివితేటలు మనకు లేకపోవచ్చు లేకపోవచ్చు. మనకి ఎందులో తెలివి ఉందో, మనం ఏం చేస్తే బాగుపడతామో, ఏది కరెక్ట్గా చేయగలమో, ఏది మనకు సమర్థవంతంగా చేయగలమో, ఏది మనం పర్ఫెక్ట్గా చెయ్యగలమో ఆ పనిని చెయ్యాలి. చేస్తే తప్పకుండా ఆ పనిలో సక్సెస్ వస్తుంది. ఖచ్చితంగా మనము వృద్ధిలోకి రాగలుగుతాం. మనకు ఉన్న ఒక చెడ్డ అలవాటు ఏంటంటే చిన్నప్పటి నుంచి మన పక్కన ఎవ్వరుంటే వాళ్ళతో, వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, నైబర్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, వాడు చూడు ఆ పని చేశాడు అందులో పైకి వచ్చాడు, వీడు చూడు ఈ పని చేశాడు వీడు ఇందులో పైకి వచ్చాడు అంటాం. అది వాడు కలిసి వచ్చింది మనకు రాకపోవచ్చు, వాడికి ఆ పని బాగా వచ్చు మనకు రాకపోవచ్చు. మనకి ఏ పని బాగా వస్తుందో అది చెయ్యాలి, అందులోనే వృద్ధి చెందాలి. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకుంటే ఖచ్చితంగా చాలా వరకు సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. ఇది ఈరోజు మీకు నేను షేర్ చేయాలని అనుకున్నాను. Thank you.